గ్యాస్ ఫుల్ సిలిండర్ ఉంది ఈడ.
లేదు.
మొన్నే కదా ఫిల్లింగ్ చేసి.
డోర్ ఎయ్. బూసులు వస్తాయి.
హాయ్ అండి, welcome to VJ Sarees Collections. అందరూ ఎలా ఉన్నారు? కూడా గుడ్ ఈవినింగ్ అండి. అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి సిస్టర్స్. ప్లీజ్ ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి సిస్టర్స్. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ చేయండి. లైవ్ క్లారిటీ ఉందా? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారందరూ కూడా లైక్ చేయండి, కామెంట్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా. లైవ్ క్లారిటీ ఉందా కామెంట్ చేయండి సిస్టర్స్. హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా, ప్లీజ్ కామెంట్ చేయండి.
లేదు. ఫుల్ క్లారిటీ లేదా సిస్టర్? కవిత సిస్టర్, అసలు క్లారిటీ లేదా? Welcome to my live, sister.